అందరికీ నమస్కారం అండి. ఏ నొప్పికి ఏం తినాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కడుపు నొప్పికి సోంపు తినండి. జుట్టు రాలడం తగ్గి తగ్గడానికి ఉల్లిపాయ తినండి. కడుపులో మంట తగ్గడానికి మెంతులు తినండి. షుగర్ వ్యాధికి చెర్రీస్ తినండి. కంటి చూపుకి క్యారెట్లు తినండి. నిద్ర సమస్యలకు అరటిపండు లేదా ద్రాక్ష పళ్ళు తినండి. కిడ్నీలో రాళ్ళు కరిగిపోవాలంటే కొబ్బరి నీళ్ళు త్రాగాలి. పొడి దగ్గుకు ఖర్జూర పండ్లు తినండి. కాలేయ వ్యాధికి యాపిల్ పండు తినండి. పైల్స్ వ్యాధికి జామ పండు తినండి. తలనొప్పికి అల్లం పుదీనా తినండి. కిడ్నీ సమస్యలకు క్యారెట్లు, దోసకాయ తినండి. చర్మంపై ముడతలు పోవడానికి దానిమ్మ పండు తినండి. మలబద్ధకం సమస్యలకు బుడంకాయ తినండి. గొంతు నొప్పి సమస్యలకు తులసి ఆకులు తినండి. కీళ్ళ నొప్పులు తగ్గాలంటే బత్తాయి పండు తినండి. నోట్లో పుండ్లు తగ్గాలంటే టమోటా తినండి. అల్సర్ తగ్గడానికి యాపిల్ పండు తినండి. Thank you for watching. Please subscribe.